క్రమంగా గవర్నమెంట్ కాలేజీల నుండి చదివించకుండా లేకపోతే అటువైపు కూడా చూడకుండా అందరూ కార్పొరేట్ కాలేజీలు స్కూల్కే పరిమితం అయిపోతున్నారు. మరి ఇటేమో ఈ ప్రైవేట్ కాలేజీలు, కార్పొరేట్ కాలేజీలేమో నాణ్యమైన విద్యను అందించడం కాదు కదా, పిల్లల ప్రాణాలే బలిగొంటున్నాయి. మరి అలాంటప్పుడు నాణ్యమైన విద్య అందాలి అంటే కాలేజీలు ఏం చేయాలి?
ఇప్పుడు మనకు ప్రభుత్వ రంగంలో రెసిడెన్షియల్ కాలేజెస్ ఉన్నాయి. నేను కూడా గతంలో AP social welfare residential education institution కు ఒక 6 మంత్స్ సెక్రటరీగా పనిచేశాను. మేము సెక్రటరీగా పనిచేసిన కాలంలో మాకు నాగోల్లో ఒక ఐఐటి కోచింగ్ సెంటర్ ఉంది, మాది exclusive, it's not private.
okay.
So దాంట్లో మేము ఒక 60 మందికి మేము ఇంటెన్సివ్ కోచింగ్ ఇస్తే 18 మెంబర్స్ ఐఐటి సెలెక్ట్ అయ్యారు. సో చాలా మంది ఏంటంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ లో చదువుకున్న వాళ్లకు సీట్లు రావనేటువంటి ఒక భ్రమలో ఉంటారు. బట్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఒక ఆల్టర్నేటివ్ గా ఇవి మనం చూడొచ్చు. ఇప్పటికి కూడా రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లో చాలా డిమాండ్ ఉంది అడ్మిషన్ దొరకడానికి. సో 100% మనకు అక్కడ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో మనకి అవకాశాలు ఉన్నాయి. సో అది ఒక మంచి ఆపర్చునిటీ. సో గవర్నమెంట్ ఏంటంటే గతంలో KG to PG free education అని చెప్పేసి కొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ పెంచుతున్నారు. దేశంలో మన రాష్ట్రంలో ఉన్న రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఏ రాష్ట్రంలో కూడా లేవు.
లేవు. అవును.
సో ప్రైవేట్ కాలేజెస్ కోచింగ్ సెంటర్స్ ను ఇట్లాంటి కార్పొరేట్ కాలేజెస్ ను తట్టుకోవాలంటే గవర్నమెంట్ లో ఖచ్చితంగా క్వాలిటీ పెంచాలి, ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ ను ఇంకా ఎక్కువ ప్రమోట్ చేయాలి, ప్రజెన్స్ కూడా పెంచాలి ఒకటి. రెండోది, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ లో సెక్షన్ 12C కింద ఒక ప్రొవిజన్ ఉంది 2009 యాక్ట్ లో. దాంట్లో ఏంటంటే ఫస్ట్ క్లాస్ లో ఎనీ కార్పొరేట్ స్కూల్లో 25% సీట్స్ అందులో పేద విద్యార్థులకు, అంటే డిసడ్వాంటేజ్డ్ వీకర్ సెక్షన్ గ్రూప్స్ కు ఇవ్వాలని చెప్పి ఒక ప్రొవిజన్ ఉంది. దాని ఉద్దేశం ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ కొడుకైనా అటెండర్ కొడుకైనా పక్క పక్కన కూర్చొని చదువుకోవాలనే ఉద్దేశంతో యాక్ట్ 2009లో తెచ్చారు. ఈ దేశంలో కూడా సుమారు ఒక 14-15 రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసే వరకే నేను యాక్చువల్గా 2015లో I was commissioner school education for about 9 months. ఆ టైంలో ఈ ప్రొవిజన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మ్యాక్సిమం ట్రై చేసినాం, but I could not succeed because అక్కడ అప్పుడుండే గవర్నమెంట్ దానికి అందులో అనుకూలంగా లేదు. సో అది ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంట్ కాలేదు. సో 2009లో ఆ చట్టం తెచ్చినటువంటి Congress ఎక్కడైతే సెంట్రల్లో ఉండేప్పుడు ఇవాళ స్టేట్లో ఆ గవర్నమెంటే ఉంది. సో మరి వీళ్ళు కూడా వచ్చి 1 ఇయర్ అయింది చేస్తామంటూ ఇప్పటి వరకు చేయలేదు. సో కార్పొరేట్ స్కూళ్ళల్లో ఒకవైపు ఉన్న ప్రొవిజన్స్ ను వాడుకుంటూనే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ను మనం క్వాలిటీ పెంచాలంటే రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ చాలా వరకు పనిచేస్తాయి. సో ఎడ్యుకేషన్ మీద మనం ఎంత ఖర్చు పెట్టినా అది ఇన్వెస్ట్మెంటే తప్ప అది వేస్ట్ కాదు ఒకటి. రెండోది, ఈ ప్రైవేట్ దానిపైన కూడా కొంత రిగరస్గా మనము ఎన్ఫోర్స్మెంట్ చేయకపోతే కష్టం. ఇప్పుడు అతను మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో కొంత క్వాలిటీ బాగుంటుంది అని చెప్తున్నారు. బట్ ఆ క్వాలిటీ ఎట్లా వస్తుంది అనేది మనం డీప్గా మనం వెళ్ళి చూసినట్టయితే వాళ్ళు క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ నుంచి ప్రింట్ అయ్యి తర్వాత ఎవాల్యుయేషన్ చేసే వరకు కూడా ఈ ప్రైవేట్ కాలేజెస్ వాటి వెంటబడతారు. సో దానివల్ల వాళ్ళకు మార్కులు రాకపోతే రేపు నెక్స్ట్ ఇయర్ మా దాంట్లో ఎవరు అడ్మిషన్ కాదు అని చెప్పేసి వాళ్ళు ర్యాంకుల కొరకు విపరీతంగా కష్టపడి వాళ్ళు అంటే చదువు చెప్పి కాదు, వాళ్ళు ఇంకా అడ్డదారిలో కూడా పోయేసి మొత్తానికి ర్యాంకులు తీసుకొచ్చి చూపించి తల్లిదండ్రులకు చెప్తారు. ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్త గారు కూడా ఢిల్లీలో ఆ అబ్బాయి గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చి ప్రైవేట్ స్కూల్లో ఇక్కడ వచ్చేసి నేనేదో ఇక్కడ మోడల్ టెస్ట్లో ప్రిపేర్ అయ్యానని చెప్పి చెప్పినారు. సో చాలా వరకు అవే జరుగుతున్నాయి. వాస్తవానికి ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్తో పాటు కూడా మంచి recreation, holistic development of the child అనేటువంటి ఉద్దేశంతో పోతాం. ఇక్కడ తల్లిదండ్రులంతా ఎంతసేపు ఏంటంటే బైహార్ట్ చేయాలి, పిల్లలందరూ ఏదో రీప్రొడ్యూస్ చేసేసుకుని ఇమీడియట్గా ఐఐటి లేదంటే ఇంకెక్కడో మంచి మెడిసిన్ ఇంకా దాంట్లో రావాలని చూస్తూ ఉంటారు. కానీ పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలియకుండా మనం ఐఐటి పంపించినాం, ఐఐటిలో కూడా ఆత్మహత్యలు చేసుకున్న స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు.
అవును,
వాళ్ళందరూ ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్. సో ఇక్కడ బైహార్ట్ చేసి అక్కడ వెళ్ళాక క్రియేటివ్ స్కిల్స్ లేకపోవడంతో ఇట్లాంటి పరిస్థితులు అన్ని ఉద్భవిస్తూ ఉంటాయి. సో గవర్నమెంట్లో ఖచ్చితంగా ఇంకా ఎడ్యుకేషన్ పైన ఇన్వెస్ట్మెంట్ పెంచాలి. రెసిడెన్షియల్ స్కూల్స్ను, కాలేజెస్ను మనం ప్రమోట్ చేస్తే ఆటోమేటిక్గా ప్రైవేట్ కార్పొరేట్ దానికి డిమాండ్ తగ్గుద్ది. అట్లాగే గవర్నమెంట్లో రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ప్రొవిజన్స్ కూడా వాడుకోవాలి. అందులో 25% సీట్లతో పాటు గవర్నమెంట్ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ చేయాల్సి ఉంటుంది వాళ్ళకు. సో ఆ యాక్ట్ మనం ఇంతవరకు ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తలేము. ఎందుకంటే మరి నేను ఇంతకుముందే చెప్పాను, పాలిటిక్స్, కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా ఏ విధంగా ఒకటైపోయినాయని. సో ఇది జరుగుతున్నటువంటి వ్యవస్థ. ఇంతకుముందు వారు చెప్పినట్టు పాలసీ మేకింగ్, పాలసీ డిసిషన్లు, మనం పాలసీలన్నీ కూడా బ్రహ్మాండంగా పేపర్ మీద చేస్తాం, కాబట్టి అమలుకు వచ్చేసే వరకనే అక్కడ అనేక రకమైన ఆటంకాలు వస్తాయి.
ఇంప్లిమెంట్ అవ్వట్లేదు.
సో ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, నేను కాదని అంటలే. ఇప్పుడు సిన్సియర్ ఆఫీసర్స్ ఉంటే ఒకరిద్దరు కొద్ది రోజులు చేస్తారు, తర్వాత మళ్ళీ వాళ్ళు పోగానే సిస్టమ్ మళ్ళీ మామూలుకి వచ్చేస్తుంది. సో అది సిస్టమ్ అనేది ఇక్కడ ఓవరాల్గా పర్మనెంట్గా అది కొంతకాలం సస్టైనబిలిటీ ఉండాలంటే కొంత గవర్నమెంట్లో ఇది వాళ్ళ డెమోక్రసీ ఏం చెప్పినా government interest లేదా సిస్టమ్ కొనసాగదు.
Right
అది ఉంటుంది, అది నేను చెప్పేది.
right
so thank you అండి. నేను వేరే కంటిన్యూ చేస్తాను, చేయండి.
right right thank you అండి.
I will take leave. Thank you.
Thank you అండి డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. నెక్స్ట్ కాల్ చూద్దాం. సూర్య హైదరాబాద్ నుంచి లైన్లో ఉన్నారు. హలో సూర్య గారు,
యా
చెప్పండి.
మ్యామ్, నేను ఒక స్టూడెంట్ని అండ్ నేను నాకు జరిగిన.